దేవి యొక్క స్తోత్ర పఠనం ఇప్పుడు చేద్దాము.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి శ్రీ మాతాన్నపూర్ణేశ్వరి.
అమ్మవారిని స్తుతిస్తూ స్తోత్రం చేసి అప్పుడు అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధ, అక్షతలతో అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిని పూజించాలి. పూజించిన తర్వాత అమ్మవారికి ధూపం, దీపం కూడా ఒక్కసారి చూపించి, దీపం చూపించి అలాగే ధూపం వేసి అమ్మవారికి శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి చేత్తో కొంచెం పసుపు కుంకుమ అలా అమ్మవారి పటంపై వేస్తూ శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి చదువుకుని ఆ అమ్మవారికి మహానైవేద్యంగా కొబ్బరన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి.